ఇక నిన్నగాక మొన్న మన విఠలరెడ్డి గారు ఇగో congress పార్టీలో జాయిన్ అయినారు కదా. ఇక విఠలరెడ్డి గారు జాయిన్ అయిన తర్వాత జడ్పీటీసీలు, ఎంపీపీలు, సర్పంచులు, ఎంపీటీసీలు, పిఎస్సిఎస్ చైర్మన్లు, డైరెక్టర్లు ఇక మన మంత్రివర్యులు సీతక్క గారి ఆధ్వర్యంలో ఇగో ఇవాళ పార్టీ కండువను కప్పుకున్నారన్న మాట. ఇక దానికోసం ఇవాళ మహిషపట్నానికి వచ్చినటువంటి సీతక్క గారి చేతుల మీదుగా ఇగో ఇక్కడ వచ్చినటువంటి ఏఎంసీ చైర్మన్లు, అదేవిధంగా మన నిర్మల్ జిల్లా వైస్ జడ్పీ చైర్మన్ బాషెట్టి సాగరబాయి రాజన్న గారు కండువను కప్పుకున్నారన్న మాట. ఇక ఇంత ఇన్ని రోజులు బీఆర్ఎస్ పార్టీలో పనిచేసి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీని వీడి congress పార్టీలో మేడం గారి సమక్షంలో ఇవాళ కండువను కప్పుకున్నారు. ఇక అంతేకాకుండా ఈ కార్యక్రమంలో భాగంగానే ఇక బీఆర్ఎస్ పార్టీ నుండి congress పార్టీలో జాయిన్ అయిన కార్యకర్తలకు మేడం ఉద్దేశించి మాట్లాడుతున్నారు, ఒకసారి వినండి.
సోనియమ్మ నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. సభాధ్యక్షులు, పెద్దలు, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే గట్టిగా అనాలి. ఏదో చుట్టపు చూపులాగా రావడం లేదు. ఈ జిల్లాను అభివృద్ధి చేయాలి, అన్ని రంగాలలో ముందుకు తీసుకురావాలని మన congress ప్రభుత్వం ఆనాడు వైఎస్ఆర్ గారు, ఈనాడు మన రేవంత్ రెడ్డి గారు ప్రధాన లక్ష్యంగా పెట్టుకొని congress ప్రభుత్వం అధికారంలో ఉన్న ప్రతి సందర్భంలో ఆదిలాబాద్ను, ఆదిలాబాద్ సమస్యలను ఎప్పటికప్పుడు ముందుకు తీసుకొచ్చి మరి చర్చించి ఆనాడు గొప్ప గొప్ప ప్రాజెక్టులను ప్రకటించింది కూడా congress ప్రభుత్వం. ఈ రోజు కూడా మరి నిర్మల్ నియోజకవర్గానికి కానీ, ఉట్నూరు కానీ మరి పిసిసి అధ్యక్షుడుగా ఉన్నప్పుడు మొదటిసారి మన జిల్లాకు మరి మన పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు రావడం జరిగింది. మరి ఇప్పుడు సీఎం అయిన తర్వాత కూడా మొదటి పర్యటన మన ఆదిలాబాద్ జిల్లాకే పెట్టుకున్నాడు. అంటే ఆదిలాబాద్ జిల్లా, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మీద ఉన్నటువంటి ప్రేమను మీరు అర్థం చేసుకోగలుగుతారని నేను అనుకుంటా ఉన్నాను. అదే కాకుండా నేను కూడా ఎప్పటికప్పుడు ఇక్కడ ఏ సమస్య ఉన్నా మరి ఆ సమస్యల పరిష్కారం కోసం మన వాళ్ళు హైదరాబాద్కి వచ్చినా, ములుగు వచ్చినా, నేను ఇక్కడికి వచ్చినా ఖచ్చితంగా వారానికి పది రోజులకు రెండు రోజులు మన ఉమ్మడి జిల్లాలో పర్యటిస్తూనే ఉన్నాం. ఎందుకంటే అభివృద్ధి చేయాలి, పార్టీని కూడా బలోపేతం చేసుకోవాలి. ఈ నియోజకవర్గాలలో మనకిప్పుడు ఎమ్మెల్యేలు లేరు. మన పార్లమెంట్ పరిధిలో ఏకైక ఎమ్మెల్యే మేడం బొచ్చు గారు ఉన్నారు. సరే, కొన్ని రకరకాల సమస్యలతోటి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఓడిపోయారు. కానీ ఈ రోజు congress గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏదైతే మాట ఇచ్చినామో మాటకు నిలబడి కట్టుబడి కష్టాలున్నా, ఆర్థిక ఇబ్బందులున్నా కూడా మరి ఈ రోజు బడ్జెట్ లో ఆరు లక్షల కోట్లకు పైగా అప్పులున్న ఈ రాష్ట్రాన్ని మరి డెబ్బై వేల కోట్లు అప్పులకు వడ్డీ కట్టుకుంటూ ఇవాళ ఏ ఒక్క సంక్షేమ పథకాన్ని కూడా ఆపకుండా అమలు చేస్తున్నది మన సీఎం రేవంత్ రెడ్డి గారి congress ప్రభుత్వం అని ఈ సందర్భంగా.
తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ టీఆర్ఎస్ నాయకులు, బీజేపీ నాయకులు మన వెంట పడుతున్నారు. ఎక్కడ ఏ చిన్న పొరపాటు జరిగినా జరగకుండా అనుకోకుండా ఇక్కడ ఒక కరెంటు నిమిషం వైరు తాకి ఏదో వైరు ఊసిపోయిపోయినా కరెంటు పోయిందో కరెంటు, ఎక్కడో ఏదైనా చిన్న సమస్య జరిగినా ఎందుకంటే వాళ్ళు అధికారం పోయిన అసహనంతో ఇవాళ వెంబడి పడుతా ఉన్నారు. కానీ గ్యారంటీలు ఎప్పుడు చేస్తారు, గ్యారంటీలు ఎప్పుడు చేస్తారంటే మేము ప్రమాణ స్వీకారం చేసిన రెండో రోజు నుంచే మరి మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం, పది లక్షల ఆరోగ్యశ్రీ, మరి ఉచితంగా రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ, మరి అదే కాకుండా ఐదు లక్షలతో ఇందిరమ్మ ఇల్లు, ఇట్లా ఐదు వందలకే గ్యాస్ సిలిండర్, మరి ఇవన్నీ కూడా మొదలు పెట్టినటువంటి ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎవరైనా ఎలాంటి ఆడంబరాలు కోవడం లేదు, ప్రజలకు కష్టాలు కన్నీటి తుడవాలి. మరి రెండు నెలల్లోనే ముప్పై వేల ఉద్యోగాలను వెంట వెంటనే భర్తీ చేసినటువంటి ఘనత మరి సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. కాబట్టి ఒక్కటే అడుగుతున్నాం, మనకందరం తెలుసు ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ పది సంవత్సరాలకు ఒకసారి ప్రభుత్వాన్ని మార్చే ఆలోచన చైతన్యం ఈ దేశ ప్రజలకు, ఈ రాష్ట్ర ప్రజలకు ఉన్నది. ఎన్నికల ముందు కూడా మేము ఒకటే చెప్పినాం, బరాబర్ పది సంవత్సరాలకు ఒకసారి తెలంగాణ ప్రజలు ప్రభుత్వాన్ని మారుస్తారని చెప్పినాం. దాని ప్రకారం తెలంగాణ ప్రజలు మార్చిండ్రు, congress పార్టీకి అవకాశం ఇచ్చిండ్రు. అదేవిధంగా దేశంలో కూడా గతంలో పది సంవత్సరాలు బీజేపీ, పది సంవత్సరాలు పిఎం మన congress, పది సంవత్సరాలు మళ్ళా బీజేపీ వచ్చింది. ఇప్పుడు మళ్ళా పది సంవత్సరాలు ఖచ్చితంగా రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో congress పార్టీ అధికారంలోకి రాబోతుంది. వాళ్ళు పైకి ఏదేదో మాట్లాడుతున్నారు. పది సంవత్సరాల ఏం అభివృద్ధి చేసినంటే ఇంటింటికి అక్షింతలు తీసుకొచ్చి ఇచ్చింది. ఇంటింటికి అక్షింతలు ఇచ్చింది. కానీ గల్లీ గల్లీలో, గడప గడపకో, ఇంటింటికో బీజేపీ ప్రభుత్వం ఏం అభివృద్ధి చేసిందంటే ఏం చెప్పట్లేదు. ఏమనంటే రాముడు తీసుకొస్తాడు, ఏమనంటే భీముని తీసుకొస్తున్నారు, ఇంకొక దేవుడు తీసుకొస్తున్నారు. మరి పది సంవత్సరాల కాలంలో మీరు ఇస్తానన్న పదిహేను లక్షల రూపాయల అకౌంట్లలో ఇస్తా అన్నారు, పదివేలు చేసిరని నేను అడుగుతున్నా. పది సంవత్సరాలలో సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు పిల్లలకి ఇస్తా అన్నారు, కనీసం పదివేల ఉద్యోగాలు ఇచ్చినా నేను అడుగుతా ఉన్నా. కాబట్టి ఇక్కడ మన ఆదిలాబాద్ జిల్లా నుంచి అచ్చంపేట వరకు చూస్తే అడవులున్న జిల్లా, వెనుకబడ్డ ప్రజలు, ఆదివాసులు, గిరిజనులు, దళితులు, బహుజనులు, మైనార్టీలు, పేదలు ఉండేటువంటి జిల్లాలు, అటవీ ప్రాంతాలు. ఒక్క ఊరికి కూడా రోడ్ వేస్తున్నామంటే మరి ఫారెస్ట్ సెంట్రల్ గవర్నమెంట్ తన చేతిలో చట్టం పెట్టుకొని ఇవాళ రోడ్డు బంద్, ఇల్లు బంద్, మరి పట్టాలు ఏమియ్యారు, మరి పొలం ఏమియ్యారు, పైకి మాత్రం మోడీ గారు వచ్చి మొత్తం గిరిజన ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తున్నారు మాట్లాడుతున్నారు. మరి ఇక్కడ ఈ రోజు వరకు కూడా అనేక కార్యక్రమాలు ఆగిపోయినటువంటి విషయం గత ఎంపీగా మరి గతంలో బీజేపీ ఎంపీ ఉన్నారు, పదేళ్ళ నుంచి బీజేపీ వాళ్ళే ఉన్నారు దేశంలో. కానీ ఏం జరిగిందని అడుగుతున్నా. congress ఉన్నప్పుడు పేదలకు ఉపాధి హామీ చట్టం తెచ్చినాం. ఆ ఉపాధి హామీ చట్టం మూలంగానే, సోనియమ్మ ఇచ్చినటువంటి ఉపాధి చట్టం మూలంగానే ఇవాళ ఊర్లలో సీసీ రోడ్లు వచ్చినాయి. చట్టం ప్రకారం మన ఊర్లలో నిధులు వస్తా ఉన్నాయి. ఆ రోజు సోనియమ్మ నాయకత్వంలో మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఇవాళ ఆ రోజు అటవీ హక్కుల చట్టం తెచ్చినాం. దాని ప్రకారమే పోడు భూములకు హక్కులు వచ్చినాయి. ఇవాళ పేదవాళ్ళు కూడా ఏం జరుగుతుంది రాష్ట్రంలో, ఏ ఆఫీసులో ఎన్ని కోట్లు నిధులు వచ్చినాయి, తింటున్నారా, ఏం చేస్తున్నారో తెలుసుకునేటువంటి సమాచార హక్కు చట్టం congress తెస్తే దాని మూలం పడేసింది కేంద్ర ప్రభుత్వం. ఇవాళ ఆహార భద్రతా చట్టం ప్రతి ఒక్కరికి కూడా రైస్ ఉండాలి, మరి రేషన్ ఉండాలి అనే విధంగా ఆహార భద్రతా చట్టం, ప్రతి పిల్లగాడు, ప్రతి అమ్మాయి హక్కు, చదువుకునే హక్కు, విద్యా హక్కు చట్టం తీసుకొచ్చింది. ఇట్లా అనేక గొప్ప గొప్ప చట్టాలు తీసుకొచ్చి ఏకలవ్య మోడల్ స్కూలు, కస్తూరిబాలు, ఊళ్ళలో ఉపాధి, మరి డెవలప్మెంట్, నక్సల్స్ ఎఫెక్టెడ్ ఏరియాల కింద ఎల్డబ్ల్యూ స్కీమ్ పెట్టిందే congress ప్రభుత్వం. మారుమూల పల్లెలకు రోడ్లు, బ్రిడ్జీలు శాంక్షన్ చేస్తే మరి ఆ ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం వచ్చినాక కనీసం తునికాలు కూడా పోయనిచ్చే పరిస్థితి లేదు ఆ ఊళ్ళలో పోయి. మరి ఇలాంటి ప్రభుత్వాలు మనకు అవసరమా నేను అడుగుతున్నా. ఇదే జిల్లా కొమరంభీం పోరాటం పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకొని, ఇందిరాగాంధీ పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకొని అడవి బిడ్డలకు హక్కులు ఉండాలని అడవి బిడ్డ హక్కులు కల్పిస్తే ఈ రోజు కనీసం మరి బీజేపీ పాలనలో ఒక ఇల్లు కూడా కట్టుకోలేని పరిస్థితి. ఒక బ్రిడ్జ్ వస్తే మరి శాంక్షన్ చేయాలంటే మా సెంటర్లో ఎక్కడ ఢిల్లీ పోయి పర్మిషన్ తెచ్చుకోవాలంటే మరి ఇట్లా ఉంటే ఏ అభివృద్ధికి మీరు సహకరించారని నేను అడుగుతా ఉన్నా బీజేపీ నాయకులు. ఏమనంటే దేవుడు దేవుడు అంటే దేవుడు, నా ఊళ్ళో నాకు ఒక దేవుడు ఇష్టం, మా ఇంట్లో, నీ ఇంట్లో నీకు ఒక దేవుడు ఇష్టం. ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క దేవుడు ఉంటారు. అందరూ ఒక్కొక్క దేవుడు మొక్కుకుంటారు. వాళ్ళకి నచ్చితే దేవుడు మొక్కాలంటారు, వాళ్ళకి నచ్చిన తిండే తినాలంటారు. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క డ్రెస్ ఉంటుంది, ఒక్కొక్క భాష ఉంటుంది. ఇక్కడనే చూద్దాం, ఒకరు మరాఠీ మాట్లాడతారు, ఒకరు గోండి మాట్లాడతారు, ఒకరు బంజారా భాష మాట్లాడతారు, ఒకరు తెలుగు మాట్లాడతారు. ఇక్కడే ఇన్ని ఉంటాయి. లేదు ఒకటే భాష ఉండాలి, ఒకటే డ్రెస్ ఉండాలి, ఒకటే దేవుడు ఉండాలని ఏమైనా ఉన్నదా? ఇది మరి భిన్నత్వంలో ఏకత్వం, భిన్నత్వంలో మరి congress ప్రభుత్వం నెహ్రూ గారు నిర్మించిన.
అన్ని కులాలు, అన్ని మతాలు ఉన్నారు. అది ఎవరి విశ్వాసం వారిది, ఎవరి నమ్మకం వారిది, కానీ అందరం భారతీయులము అనేటువంటి గొప్ప కాన్సెప్ట్ తోటి ఈ దేశానికి ఒక గొప్ప రాజ్యాంగాన్ని తీసుకొచ్చి అందరి హక్కులను కాపాడుతున్నటువంటి ప్రభుత్వాన్ని మరి కాపాడుతున్నటువంటి congress లేకుండా చేస్తామని మనుధర్మ శాస్త్రాన్ని ఎప్పుడో వందల ఏళ్ల నాటి మనుధర్మ శాస్త్రాన్ని తీసుకొచ్చి మహిళలు అన్నింటికే పరిమితం కావాలి, దళితులు కాళ్ళ కాడ పుట్టిర్రు, మరి వీళ్ళు ఇక్కడ భుజాల కాడ పుట్టిర్రు అని చెప్పేటువంటి శాస్త్రాలను సిద్ధాంతాలను తీసుకొచ్చి రాజ్యాంగాన్ని మార్చేయాలనేటువంటి కుట్ర జరుగుతుంది. రాజ్యాంగాన్ని తీసేసి కార్పొరేట్ కంపెనీలకు దారాదత్తం చేసేటువంటి వ్యవస్థ నడుస్తుంది. మనం ఒక్క బోరేసుకుందామంటే సెంట్రల్ ఫారెస్ట్ అడ్డం వస్తుంది, కానీ కార్పొరేట్ కంపెనీలో మాత్రం అన్నిటి పర్మిషన్లు వస్తాయి. అంటే ఇవాళ మీరు చూడండి, కార్పొరేట్ కంపెనీల యొక్క అప్పులు మొత్తం మాఫీ అయినాయి, కానీ పేద రైతులకు మాత్రం మాఫీ చేయడానికి సెంట్రల్ గవర్నమెంట్ రూపాయి ఇయ్యదు. ఇట్లాంటివన్నీ కూడా మనకు తెలుసు. కాబట్టి దయచేసి భారతదేశానికి స్వతంత్రం తేవడం కోసం పోరాడినటువంటి మహనీయుడు గాంధీ, ఆ గాంధీని చంపినటువంటి గాడ్సే ఎవరో మీకు తెలుసు. మరి వాళ్ళు వచ్చి వాళ్ళు దేశాన్ని ఉద్ధరిస్తామని అంటున్నారు. దేశాన్ని స్వతంత్రం తెచ్చింది congress, హరిత విప్లవం తీసుకొచ్చి వ్యవసాయ రంగాన్ని తీసుకొచ్చి అభివృద్ధి చేసింది congress. ఇవాళ ఆధునిక దేవాలయాలంటే Sriram Sagar project, Bhakra Nangal, Nagarjuna Sagar, Kalem project, ఇట్లాంటి ఎన్నో నిర్మించింది congress. మరి ఏం నిర్మించింది అంటే బీజేపీ వాళ్ళు దేశంలో ఉన్నారు కదా, ఏం నిర్మించిందంటే అయోధ్యలో రామాలయం చూపెట్టింది. అయోధ్యకు రామాలయం గొప్పదే, కానీ ఇక్కడ కూడా మనకు రాముడు ఉన్నాడు కదా భద్రాచలంలో, ఎన్నో ఏళ్ళ నాటి చరిత్ర. మరి ఇట్లాంటి అన్ని కూడా వాళ్ళు కేవలము మనుషుల మధ్య వైరుధ్యాలు తీసుకొస్తారు తప్ప ప్రాంతానికి అభివృద్ధి కోసం నిధులు మాత్రం ఇస్తలేరు. మోడీ గారు వస్తున్నారు ప్రధానమంత్రి అంటే మేము కూడా పరిగెత్తుకుంటూ వచ్చింది, ఏమేమో ప్రకటిస్తారు అనుకున్నాం. ఏం ప్రకటించారు మరి? ఏం ఇచ్చారు? ఏం ఇవ్వలేదు, తిట్టిపోయారు అందరు, మనల్ని తిట్టిపోయారు అంతే. కాబట్టి దయచేసి ఒక్క అవకాశం, ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్ రాహుల్ గాంధీకి ఇద్దాం, ఒక్క ఛాన్స్ రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేద్దాం. ముప్పై మూడు ముప్పై నాలుగు సంవత్సరాలు అవుతుంది, ఇప్పటికీ రాజీవ్ గాంధీ గారు చనిపోయింది. రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు వారు చనిపోవడం జరిగింది. ఈ దేశం కోసం ఇందిరమ్మ, రాజీవ్ గాంధీ, నెహ్రూ గారు త్యాగం చేసి వాళ్ళ ఆస్తులను తాకట్టు పెట్టి ఆస్తులను అమ్ముకున్నారు, వాళ్ళ ప్రాణాలను ఇచ్చారు. కానీ ఈ రోజు వరకు కూడా చెప్పగలుగుతాం, రాహుల్ గాంధీకి సొంత ఇల్లు లేకుండా ఈ దేశమే నా ఇల్లు, ఈ ప్రజలే నా కుటుంబం అని ప్రజల కోసం కష్టపడుతున్నటువంటి నాయకుడు రాహుల్ గాంధీ గారు తెలంగాణ బిడ్డల ఆశలు ఆకాంక్షలు అర్థం చేసుకొని తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ గారు. మరి ఏం పాపం చేసిందని ఇవాళ పదే పదే congress మీద దుష్ప్రచారం చేస్తున్నారు మోడీ గారిని మేము అడుగుతున్నాం. ఆయన కంటే ఆదాని అంబానీ ఉండే, మరి రాహుల్ గాంధీకి ఎవరున్నారంటే మనలాంటి సామాన్య ప్రజలతో ఆయన దగ్గర ఉంటాడు. సోనియమ్మ మనలాంటి సామాన్యుల యొక్క ఆశలు ఆకాంక్షలు నెరవేరుస్తుంది. అందుకనే పేదోనికి పని కల్పించాలని వంద రోజులు పని చేసింది. మరి అలాంటి ఒక్కరికైనా మీరు తెచ్చిర్రా? ఇవాళ వాళ్ళు తెచ్చిర్రా అంటే జిఎస్టీలు పెద్ద నోట్ల రద్దు చేసి పెద్దోళ్ళకు లాభాలు, పేదోళ్ళకి ఏం లాభాలు లేవు. వాళ్ళకు పేదోళ్ళేమో బ్యాంకుల కాడ లైన్ నిలబెట్టింది, పేదోళ్ళేమో మంచిగానే మార్పిడి చేసుకుంటారు. ఇట్లాంటి కష్టాలు వాళ్ళ కాలంలో వచ్చినాయి. కాబట్టి ఈరోజు పాత కొత్త మేము కూడా ఆరేళ్ల కింద ఏడేళ్ల కిందనే congress లోకి వచ్చినాం, కష్టపడ్డాం, ప్రజలతో ఉన్నాం, ప్రజల యొక్క సమస్యల మీద పోరాటం చేసినాం. కాబట్టి సోనియమ్మ రాహుల్ గాంధీ గారు గుర్తించారు. మరి ఈ రోజు ఒక అవకాశం వచ్చింది, congress పార్టీని ప్రజలు గెలిపించారు. ఆ గెలుపులో భాగంగా నాకు ఒక మంత్రి అయ్యే అవకాశం వచ్చింది, రేవంత్ రెడ్డి గారికి ఒక సీఎం అయ్యే అవకాశం వచ్చింది. ప్రజల కోసం ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఈ యొక్క అసెంబ్లీలో మనం ఎమ్మెల్యేగా లేము కాబట్టి ఖచ్చితంగా నేను ఇన్ఛార్జ్ మినిస్టర్ గా ఉన్నా, మరి నేను మినిస్టర్ అయిన కాడ కూడా అనేక సార్లు మన ఉమ్మడి జిల్లా తిరుగుతూనే ఉన్నా, కార్యకర్తలకు భరోసా ఇస్తున్నా, గ్రామాల పరిస్థితి తెలుసుకుంటున్నాం, నీళ్లు లేని కాడ నీళ్లకు నిధులు, రోడ్డు లేని కాడ రోడ్లకు, అదే విధంగా మరి సీఎం గారు కూడా ప్రతి నియోజకవర్గానికి వెంటనే పది పది కోట్లతోటి ఎస్డిఎఫ్ స్పెషల్ డెవలప్మెంట్ కింద ప్రతి నియోజకవర్గానికి పది కోట్లు ఇవ్వడం జరిగింది. ఎన్ఆర్ఈజీఎస్ వర్క్స్ కూడా మరి వెంటనే శాంక్షన్ చేయడం జరిగింది. అన్న కూడా విఠలన్న కూడా మరి వారు చాలా డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా చెప్పడం జరిగింది. వారి తపన అర్థమైంది. ఇటు నారాయణ పటేల్ కూడా ఎప్పుడు నేను ఎక్కడ ములుగు అడవులలో ఎక్కడ ఫోన్ చేసి అమ్మా నాకు ఇది కావాలి, ఇది కావాలి, అది కావాలని వారు కూడా డెవలప్మెంట్ గురించి నిత్యం అడుగుతా ఉన్నారు. కాబట్టి తప్పకుండా వెనుకబడ్డ ప్రాంతాలను అభివృద్ధి చేసినప్పుడే నిజమైన అభివృద్ధి. వంద చెట్లున్న కాడ ఇంకో చెట్టు పెడితే ఏముందో కాదు, ఏమి లేని కాడ వెనుకబాటు ఎక్కడైతుందో అక్కడ నిధులు ఇవ్వాలని మరి సీఎం గారు కూడా వస్తూ వస్తూ మనకు మంచినీళ్ళ కోసం కూడా అదే విధంగా ప్రాణహిత చేవెళ్ల ఈ ప్రాంతానికి ఉండొద్దని ఎక్కడికో తీసుకెళ్ళి కుప్పి సంబంధించి కావచ్చు, ఇంకా రకరకాల ప్రాజెక్టులు మన వాళ్ళు చెప్పి తప్పకుండా హాస్పిటల్ గురించి కానీ, మరి ఏదైతే ఆగిపోయినటువంటి బ్రిడ్జీలు కానీ, ఆగిపోయినటువంటి ప్రాజెక్టులు కానీ ఖచ్చితంగా చేసి ఈ ప్రాంతంలో రెండు పంటలకు నీళ్లు ఇవ్వాలి, ప్రజలు ఆర్థికంగా బాగుండాలి, ప్రతి గ్రామానికి రోడ్డు రవాణా వ్యవస్థ ఉండాలని వారిద్దరూ కూడా కోరుకుంటారు. మంచి.
మంచి మాట చెప్పారు, కలిసి ఉంటామని. వాస్తవానికి మనం ఎక్కడైతే వీక్ ఉన్నామో అక్కడ గ్రామాలలో లీడర్షిప్ పెంచుకోవాలి. ఇప్పుడు మనకు ఒక అవకాశం, నేను మళ్ళీ చెప్తున్నా, ముప్పై నాలుగేళ్ల తర్వాత ఒక్క అవకాశం రాహుల్ గాంధీ గారిని, ఒక్క అవకాశంతో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేద్దాం. ఇప్పుడు ఇదే మోడీ గారు మరి ముప్పై ఏళ్ళ నుంచి పదవి ఏళ్ళు ఎప్పుడు లేడు. గత పదిహేను సంవత్సరాలు గుజరాత్ లో రకరకాలు సృష్టించినా కూడా మరి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు.
जाओ, चलो
గత పదేళ్ళ నుంచి దేశానికి ప్రధానమంత్రిగా ఉన్నాడు.
चलो ना,
దాదాపు ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి ఆయన ఒక్కడే ఏలుతున్నాడు. ఏకస్వామ్యం, ఏక వ్యక్తి వ్యక్తి స్వామ్యం నడుస్తుంది.
जाके वहां ठहरो,
ఇక్కడ ఏమంటారు, కుటుంబ పార్టీ, కుటుంబ పార్టీ అంటే త్యాగాల కుటుంబం.
एकदम उड़ते सब नहीं तो
మన నెహ్రూ గారు చనిపోతే ఇందిరమ్మ వారి యొక్క త్యాగాన్ని, వారి యొక్క సిద్ధాంతాన్ని ముందుకు నడిపించింది.
हाँ मार।
మరి ఇందిరాగాంధీ చనిపోతే రాజీవ్ గాంధీ ఇందిరమ్మ ఆశయాలను మోసుకొచ్చిండు, త్యాగాన్ని మోసుకొచ్చిండు. ఈ ఎన్నికలు అయిపోయిన వెంటనే మిమ్మల్ని జెడ్పీటీసీలుగా, ఎంపీపీలుగా, సర్పంచ్లుగా చేయడంలో కూడా నేను మీకు తోడుగా ఉంటా. ఇక్కడ స్టేజ్ మీద వాళ్ళందరూ కూడా మీకు అండగా ఉంటామని తెలియజేస్తూ మరి పొద్దున్న నుంచి ఈ సభ.